నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విజయవాడ నగరాన్ని వరదలు ముంచెత్తిన సంగతి అందరికీ తెలిసిందే. మరి ప్రభుత్వం కూడా ఎలాంటి సహాయక చర్యల్లో పాల్గొంది, ఏ విధంగా ఆఖరి కుటుంబం వరకు కూడా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అంటూ అటు ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏ రకంగా సహాయక చర్యల్లో పాల్గొన్నారో అందరికీ తెలిసిందే. అయితే దానిపైన ప్రస్తుతం వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి? ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి బాధితులకి ఎలాంటి సహాయం అందలేదు అంటూ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రచారాల్లో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో మాట్లాడేందుకు తెలుగుదేశం పార్టీ నేత షేక్ షావలి గారు, రిటైర్డ్ ఐపీఎస్ మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా మొన్న మనం చూసాం బుడమేరు వాగు పొంగి ఏ విధంగా విజయవాడ నగరం అంతా కూడా వరద ముంపుకు గురైంది. మరి ప్రభుత్వం ఎలాంటి సహాయక చర్యల్లో పాల్గొంది అనేటువంటిది చూసాం. మీరు కూడా వెళ్ళి నేరుగా అక్కడ సహాయక చర్యల్లో పాల్గొన్నట్టున్నారు. బట్ ఈ రోజున వైసీపీ నేతలు ప్రభుత్వం ఎలాంటి సహాయం అందించట్లేదు, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది అని చేస్తున్నటువంటి ప్రచారాలను ఎలా చూడాలి? అసలు అక్కడ వరదలు వచ్చినటువంటి సమయంలో ఒక ముఖ్యమంత్రి, మంత్రివర్గం అంతా కూడా అక్కడ ఉండి చేసినటువంటి ఈ సహాయం పట్ల ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు? మీరు గ్రౌండ్లో ఉండి చూశారు కదా.
మనము వేరే పార్టీ వాళ్ళు కానీ ఇంతకుముందు ప్రభుత్వాలు ఏమనుకుంటున్నాం అనేది జీరో. ఏ ఒక్క వ్యక్తి కూడా వాళ్ళ గురించి అనుకోవడం లేదు. చంద్రబాబు గారు దేవుడు అంటున్నారు. చంద్రబాబు గారు చేసినటువంటి ఇవన్నీ మనకు బెనిఫిట్స్ అన్నీ ఇవ్వడము అన్ని రంగ అన్ని రకాలుగా ఇచ్చారు సార్. ఇంకొకటి చెప్తున్నాను సార్, మీరు ఈరోజు భద్రాచలం వెళ్ళండి, కరకట్ట కట్టించారు నైంటీ సిక్స్లో సార్, నలభై ఏళ్ళు అయింది. ఇప్పటికి కూడా చంద్రబాబు అంటారు వాళ్ళు. మీ సీఎం ఎవరంటే చంద్రబాబు అంటారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వరదల్లో ఎంతో height fifty two fifty six feet వస్తే nothing happen to Bhadrachalam. That is the greatness of Chandrababu sir. Hudhud తుఫాన్ తెలుసు ఎట్లా చేశారు సార్ అనేది. అదేవిధంగా ఈ బుడమేరు వరదలు కూడా చంద్రబాబుకు ఒక లెక్కనే సార్. చిన్న వరద అది, ఏం పెద్ద వరద కాదు. కాకపోతే వాటర్ ఫ్లో అయింది because of Krishna river water, rain water, ఇట్లా Budameru water, like that three యాంగిల్స్లో వచ్చింది. అది త్రీ యాంగిల్స్ వస్తూ వచ్చింది. కానీ ఎలాంటి ప్రాణ నష్టం ఎక్కువ జరుపుకోకున్నట్లు కంట్రోల్ చేసిన మహానుభావుడు దేవుడు చంద్రబాబు సార్. నేను వచ్చే ఇప్పుడు కూడా కొన్ని మన ఒక రెండు మూడు కాలనీలు పోయి వచ్చింది సార్. మన ఊర్మిళా నగరు, తర్వాత రామరాజు నగరు, కబేళ్ల నగరు, ఆ ఏరియాలో ఇప్పుడు కూడా వాటర్ ఉంది సార్. వాళ్ళ ఇంట్లో లోపల నీళ్ళు ఉన్నాయి సార్. నేను కూడా కొద్ది మేము ఏమైనా ఎమర్జెన్సీకి ఎలక్ట్రీషియన్ కావాలా, వాళ్ళు కావాలా, వీళ్ళు కావాలంటే కూడా డబ్బులు లేవు సార్ అంటే I have distributed cash to them and also some ladies saris కూడా ఇచ్చేసి వచ్చినాం. ఒక లేడీ ఫోన్ చేసింది కాసింబి అని, సార్ మాకు అన్నాలు లేవు, చాలామంది ఉన్నాము మేము ఇట్లా అంట అంటే ఎక్కడున్నారమ్మా అంటే గోల్లపూడిలో ఉన్నాం సార్ అంటే అన్నారు. అప్పుడు మా మిత్రుడు సురేష్ అని ఫుడ్ డిస్ట్రిబ్యూషన్లో ఉన్నాడు, ఆయన officer, joint director, medical head. Suresh this is the position అంటే డెఫినెట్గా ఇమీడియట్గా ఒక వెహికల్ నిండా ఫుడ్ పంపించారు సార్. ఆ రోజంతా కూడా వాళ్ళంతా, ఎందుకంటే ఫుడ్ లిస్ట్ ఉండే వాళ్ళకి పేర్లు ఇస్తున్నారు, కొంతమందికి దొరకడం లేదు సార్ అంటే అప్పుడు ఆన్ the spot ఫుడ్ అరేంజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళకి గుడ్డలు ఇచ్చినాము, తర్వాత డబ్బులు కూడా ఇచ్చినాము. తర్వాత వాళ్ళు పరిస్థితిని చూసి మేము కొంతమంది, నేను చూసిన కాలనీలో ఒక నలుగురు కుట్టు మిషన్లు పోయినాయి, టోటల్గా పోయినాయి కుట్టు మిషన్లు. వాళ్ళకి మిషన్లు కూడా ఇస్తానని చెప్పినాను. అది అడుగుతున్నాను సార్, మాట్లాడుతున్నాను. Today or tomorrow three three one week I will distribute the sewing machines to them. That is the very important. తర్వాత అక్కడ ఒక బ్లైండ్ పర్సన్ ఉన్నాడు సార్, టోటల్ బ్లైండ్, ఇల్లంతా స్మటాష్, ఇద్దరు పిల్లలు. అలాంటి వాళ్ళకి కూడా స్పెషల్గా కొంచెం సాయం చేయమని నేను మన మెయిల్ పెట్టినాను మన లోకేష్ సార్ గారికి. నేను చూసి వచ్చిన తర్వాత చాలా హార్రిబుల్ కండిషన్ సార్, ఇన్ని కండ్లు లేవు, ఇల్లంతా పోయింది, అది పరిస్థితి. ఆయనకి ఎంఏ లిటరేచర్, ఆయన ఇంగ్లీష్ లిటరేచర్, ఆయనకి ఏదైనా జాబ్ కూడా ఇవ్వచ్చు, ఆర్టీసీలో అనౌన్సర్ అట్లాంటివి కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి వచ్చిన. That is the position. Chandrababu గారిని అన్నవాడు ఎవ్వడు బాగుపడడు సార్. చంద్రబాబు నిస్వార్థ జీవి. ఆయన ఒక
నో సార్, అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు అక్కడ ఆ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు జనరల్గానే ఒక చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి they will be sitting in
it's not sitting, అలా Round వేసుకొస్తారు, ఏరియాలు వ్యూ చూసుకొని వస్తారు, చూసుకొని వచ్చేసి ఆఫీసర్స్ హలో హలో అంటారు.
secretariat.
సార్ అట్లా కాదు, యుద్ధ ఫీల్డ్లో ఆయనే ముందుంటాడు. వరద అనుకోండి, తుఫాన్ అనుకోండి, భూకంపం అనుకోండి, ఏదన్నా కానీ who will be in the first అంటే చంద్రబాబు ఇన్ the first. ఏదో మనము బంగ్లా నుంచి బయలుదేరితే పరదాలు కట్టడము, ఒక వెయ్యి మంది పోలీసులు ఉండడము, అది కాదు చంద్రబాబు. చంద్రబాబు తర్వాత వస్తారు అందరూ. That is Chandrababu sir. Chandrababu చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. అక్కడ కూడా మహాపతలి మన కనక దుర్గం ఉంది, ఆ పరిస్థితుల్లో ఆయన చేయడము, ఆ వాటర్లో ఆయన దిగడము అంతా ఆశ్చర్యం. ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు. నేను అడిగితే కాలనీలో వెళ్తే చంద్రబాబు గారు ఇక్కడికి వచ్చినారు సార్, చంద్రబాబు ఇక్కడికి వచ్చినారు సార్, చంద్రబాబు గారు మా ఇంటికి వచ్చినారు సార్ అంటే ఒక చీఫ్ మినిస్టర్ మామూలుగా ఒక ఇన్స్పెక్టర్ కూడా పోరు సార్, ఆవు అని పోయి కానిస్టేబుల్ అంటే. అలాంటిది ఒక చీఫ్ మినిస్టర్ మూవ్ అయినా అంటే ఒక బెటాలియన్ మాత్రం అందరూ మూవ్ అయినారు, మంత్రులంతా మూవ్ అయిపోతారు, ఆఫీసర్లంతా మూవ్ అయిపోతారు, ఐఏఎస్ ఐపీఎస్ మొత్తము, ఇంకా నాయకులంతా కూడా ప్రజలు కూడా తమ వంతు సహాయం బాగా చేశారు సార్. చేసినారు, చాలా బాగా జరిగింది, చాలా బాగుంది, బాగా సెటిల్ అయిపోయింది within within week that has happened.
But అంటే పబ్లిక్లో కూడా ఆ అన్రెస్ట్ లాంటిది ఏమీ లేదు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు.
ఏం అన్రెస్ట్ లేదు సార్. ఆయన చూస్తేనే వాళ్ళు ఇది ఫీల్ అవుతారు. మనం పోతేనే మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా నడుస్తూనే ఉన్నాయి. చాలామంది వేరే వేరే జిల్లాల్లో నుంచి, నాకు తెలిసిన నాయకుడు కూడా కడప నుంచి కూడా ఒక బ్యాచ్ వెళ్ళింది, తర్వాత నెల్లూరు నుంచి ఒక బ్యాచ్ వెళ్ళింది. వాళ్ళకి రేషను అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడము చాలా బాగా చేశారు. బట్ ప్రభుత్వము కంట్రోల్ చేసి సప్రెస్ చేసేసింది దాన్ని, ఏది వరదల్ని, ప్రజల్ని బయటకు లాగింది. అది అర్థం చేసుకోవాలి. అట్లా వదిలిపెట్టి మనం ఏరియా ఏరియాలో తిరిగింటే ఎంతో నష్టం జరిగేస్తారు విజయవాడకు. అదే కాకపోతే ఇంకొకసారి చూడండి, ఇప్పుడు చూడండి మీరు ఛాలెంజ్ వాళ్ళు అంటున్నారు కదా, ఎవరన్నా అన్నీ whatever it may be, next అది రిపీట్ కాకుండా చేయడమే చంద్రబాబు గ్రేట్నెస్.
నెక్స్ట్ బుడమేరు అనేది మర్చిపోలే వరదలు అనేది. బా అట్లా విజయవాడని సేఫ్గా చేసే బాధ్యత చంద్రబాబు గారు తీసుకున్నారు, చేశారు కూడా. మన ఇరిగేషన్ మంత్రి సార్ అయినా పాలకొల్లు అయినా సారు నిమ్మల రామానాయుడు గారు, ఆయన ఏం సార్, ఒక నేను I don't want to say words, ఒక మామూలు రైల్వే ఎంప్లాయ్ మాదిరి లగేజు ఎత్తడము పోవడము చూస్తూ ఉంటే no one will dare enough sir like that. నేను పోయి ఆ కాలనీలో కూడా ఎంత స్మెల్ కొడుతుంది సార్, వాటర్ ఎట్లుంది, నో వన్ will bear. అట్లా పరిస్థితులు కూడా ఆయన చేసిన అంటే ఆయన కూడా దేవుడు చాలా మంచి చేస్తాడు, రేపు పొద్దున మంచి మంచి పొజిషన్లో వస్తాడు సార్. చాలా గ్రేట్ పర్సన్ సార్ ఆయన కూడా.
సార్. అయితే ఈ రోజున దీని మీద వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని, అంటే కొంతమంది ఏదో సెలబ్రిటీస్ని తీసుకొచ్చి వైసీపీలో వాళ్ళకి అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ అంటూ వాళ్ళకి పోస్టులు ఇచ్చి వాళ్ళతోటి ప్రభుత్వాన్ని, ప్రభుత్వం మీద అలిగేషన్స్ చేయించడం, ప్రభుత్వాన్ని విమర్శింపజేయడం, మళ్ళీ ఒకవేళ రేపొద్దున ప్రభుత్వం ఏదైనా యాక్షన్ తీసుకుంటే సింపతి కార్డు యూజ్ చేయడం. అసలు అంటే ఈ రోజున వచ్చి చంద్రబాబు గారు, లోకేష్ గారు అంటే పిల్లికి బిచ్చం వేయని తండ్రి కొడుకులు అంటూ నేరుగా ఒక ముఖ్యమంత్రిని, మంత్రిని వాళ్ళు అలిగేట్ చేస్తూ వాళ్ళని కించపరిచే విధంగా, అవమానించే విధంగా మాట్లాడుతున్నారంటే ఇట్లాంటి వాళ్ళపైన ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి?
ఫస్ట్ అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలి సార్.
అరెస్ట్ చేస్తే మళ్ళీ సింపతి కార్డు వాడతారు.
వాడినిలేండి, ప్రజలకు తెలుసు కదా what is what అని. ఎందుకంటే ఏదేదో మాట్లాడకూడదు వాళ్ళు. ఏందండి వాళ్ళు బిచ్చం మీద గిచ్చం, వాళ్ళకి ఏమైనా బిచ్చం అడిగింటారేమో, వాళ్ళకి బిచ్చం వేస్తే సరిపోతుంది, they will keep quiet. వాళ్ళు బిచ్చం అడిగి వచ్చుకున్నారు వాళ్ళు. అట్లా ఇంత పెద్ద ఈయన అంతర్జాతీయ నాయకుడు అండి చంద్రబాబు గారు. చూశారు కదా అరెస్ట్ అయినప్పుడు ఎంత మీటింగ్ ఏం కదా. ఈరోజు కూడా ఇప్పుడే విన్నాను, మన సాఫ్ట్వేర్లు అంతా కూడా కోట్లు కలెక్ట్ చేసేసి they are sending for Vijayawada Chandrababu garu. అదండి చంద్రబాబు గారు పుట్టిస్తారండి ఏదన్నా కానీ, కంపెనీలు పుట్టిస్తాడు, ఫండ్స్ పుట్టిస్తాడు, అన్ని లీడర్లు పుట్టిస్తాడు, అన్నిటికీ బర్త్ ప్లేస్ చంద్రబాబు గారు. నేను what I thought in my life, ఒక కొత్త లీడర్ పుట్టించాలంటే చంద్రబాబే, కొత్త కంపెనీ తీసుకోవాలంటే చంద్రబాబే, కొత్త ఉద్యోగాలు పుట్టించాలంటే చంద్రబాబే, ఫ్లడ్స్ కంట్రోల్ చేయాలంటే చంద్రబాబే, సైక్లోన్ కంట్రోల్ చేయాలంటే చంద్రబాబే, రేపు పొద్దున ఎర్త్క్వేక్ సైక్లోన్ కంట్రోల్ చేయాలంటే చంద్రబాబే. ఆయనకి ధీటైన నాయకుడు లేడు, ఇండియాలోనే లేడు, చీఫ్ మినిస్టర్లోనే కాదు ప్రైమ్ మినిస్టర్లు కానీ ఏ దేశంలో కూడా లేడు సార్. అంత డైరెక్ట్ అటాక్ పైన అందరూ తూతూ మంత్రంగా సురేష్ ఆ పని చేసిన, సతీష్ ఆ పని, శేషావులు ఆ పని చేయపో అని చెప్పేవాళ్ళు. కానీ నిలబడి పనిచేసిన మహానుభావుడు ఎవరైనా ఉంటే మీరు కూడా చెప్పండి అలాంటి నాయకుడు. అది చంద్రబాబు గ్రేట్నెస్. ఎవరో నలుగురు యాంకర్స్ వచ్చి నలుగురు వైళ్ళు వచ్చి ఏదో నాలుగు సొల్లు కూతురు కుదిరినంత మాత్రాన చంద్రబాబు గారికి ఏమి కాదు సార్. వాళ్ళకి ప్రజలకు తెలుసు ఫస్ట్, ప్రజల్లో అడగమని వాటికి పోయి చెప్పమని చెప్పండి. ఇప్పుడు నేను చెప్తున్నా ఊర్మిళా నగర్, రాజ రామరాజ్ నగర్, కబేళ నగర్ పోయేసి ఇదంతా చంద్రబాబు ఏమి చేయడం ఆడే కొడతారు వాళ్ళు, పట్టుకొని అక్కడే వాయిస్తారు వాళ్ళు.
అట్లా అది that is Chandrababu గారు చేసింది సార్. మీరు ఏమని అనుకోండి, అట్లా చేసి వచ్చారు ఆయన. ఆటికి పోయి మాట్లాడాల, స్టూడియోలో మాట్లాడమంటే ఏదైనా మాట్లాడతారు సార్ వాళ్ళు. అక్కడ పోయేసి మీకు చంద్రబాబు గారు బియ్యం ఇవ్వలేదు కదా, మీకు అన్నం పెట్టలేదు కదా, మీకు నీళ్ళు ఇవ్వలేదు కదా అనుమానండి, అక్కడే మటాష్ చేసేస్తారు వీళ్ళు. ధైర్యం ఉండేవాడు ఫీల్డ్లో మాట్లాడాలి సార్, యుద్ధం చేసేవాడు ఫీల్డ్లో పోవాలా, ఊరికే రాజమాత ఎండు కూర్చోడు. చంద్రబాబు గారు చాలా గ్రేట్ సార్. నేనైతే అసలు మైండ్ ఇదైపోయింది నాకు ఆయన చూసి ఆ పరిస్థితి. ఇంతవరకు నీళ్ళు వస్తూ ఉంటే మన కొద్దిగా ఇంట్లో ఒక బురద ఉంటే ఇట్లా పెడదామా కాలు ఇట్లా పెడదామా అని ఆలోచిస్తున్నారు. ఆయన ఏంది కేర్ చేయలేదు. ప్రజల శ్రేయస్సు, ప్రజల యొక్క శ్రేయస్కరము, ప్రజల అభివృద్ధి, ప్రజలు రక్షించడానికి ప్రాధాన్యత ఇచ్చినాడు కాబట్టి don't care మీద పోయినాడు. ఆయన పిల్లకి బిచ్చి పెట్టాడు, లోకేష్ పిల్లకి బిచ్చి పెట్టాడు అంటే వీళ్ళు పోయి బిచ్చం అడిగితే పెడతారు, వాళ్ళు కూడా పెట్టమని చెప్పండి పెడతారు, ఎవరైనా పెడతారు. ఆయన అడిగితే ఏం సార్, నేను మొన్న కూడా చెప్పాను, ఎన్ని కోట్లనో వస్తాయి, ఎవరైనా ఇస్తారు. ఎందుకంటే జెన్యున్ పర్సన్, జెన్యున్ రీజన్ అది.